శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం ముప్పై రెండవ భాగము. మిథిలా నగర సమీపాన జనశూన్యమైన ఆశ్రమం కనిపించడంతో విశ్వామిత్రుడు ఆ ఆశ్రమం గురించి చెప్పసాగాడు. ఇది మహాత్ముడగు గౌతమముని ఆశ్రమము. ఒకప్పుడు ఉన్నత స్థితిలో ఉండినది. దీనిని దేవతలు సైతము పూజించెడివారు. ఇచ్చట గౌతముడు తన భార్యయగు అహల్యతో కూడినవాడై అనేక సంవత్సరములు తపస్సు చేసినాడు. ఇంద్రుడు గౌతముని తపస్సును భగ్నము చేయబూని గౌతముడు ఆశ్రమమున లేని సమయం కనిపెట్టి మునివేషధారి అయి అహల్యను సమీపించి, నీతో క్రీడింపగోరుచున్నాను, నన్ను అనుగ్రహింపుము అన్నాడు. మునివేషమున వచ్చినవాడు ఇంద్రుడని తెలుసుకొని అతని మీద ఆమెకు మనసు మరలినందున అహల్య సమ్మతించినది. అప్పుడు అహల్య, ప్రభూ, కృతార్థురాలునైతిని, నీవు త్వరగా వెడలిపొమ్ము, నిన్నును నన్నును రక్షించుకొను మార్గమును చూడుము, నా మర్యాదను కాపాడుము. గౌతముడు వచ్చునేమో అని శంకించి ఇంద్రుడు వేగముగా వెడలుచుండినాడు. కాని గౌతముడు స్నానము చేసి ఆశ్రమమునకు వచ్చుచుండినాడు. ఇంద్రుడు గౌతముని చూచి భయపడి వివర్ణుడైనాడు. చేయకూడని పని చేసినచో ఇంద్రుడైననేమి మరెవ్వడైననేమి ఇదే గతి. గౌతముడు కూడా ఇంద్రుని చూచి కోపించి శపించినాడు. దుర్మార్గుడా, నీవు విఫలుడు అవుదుగాక అని శపించినాడు. ఇంద్రుడు వెంటనే విఫలుడైనాడు. వృషణాలు కోల్పోవడం. గౌతముడు అహల్యను సైతం శపించినాడు. నీవు ఈ ఆశ్రమమునందే అనేక వేల సంవత్సరములు వాయువు భక్షణము మాత్రము చేయుచు బూడిదతో శయనించి తపస్సు చేయుచు ఏ ప్రాణికి గాని కనబడక యుందువుగాక. మునివర్జితమై భయంకరముగా నుండు ఈ ఆశ్రమమునకు దశరథపుత్రుడగు శ్రీరాముడు ఏనాడు వచ్చునో ఆనాడు నీవు శుచి కాగలవు. శ్రీరామునికి అతిథి సత్కారము చేసి దాని వలన లోభమోహములను వీడి నీవు నీ నిజరూపమును దాల్చి నా ఎదుట సంతోషమున ఉండగలవు అని చెప్పినాడు. ఇంద్రుడు తన తప్పును దేవతల వద్ద మొరపెట్టకొనగా వారు మేష వృషణాలతో అతన్ని సఫలుణ్ణి చేసినారు. రామా, ఇప్పుడు గౌతముని ఆశ్రమమునందుకు ప్రవేశించి అహల్యకు శాప విముక్తి కలిగించు. శ్రీరాముడు అడుగుపెట్టుటతోడనే తపస్సుచే ఇనుమడించిన కాంతితో తేజరిల్లుచుండిన అహల్య కానవచ్చినది. శాపము అంతమైనందున వారికి కనబడినది. రామలక్ష్మణులు అహల్య పాదములకు నమస్కరించినారు. శాపకాలమున గౌతముడు పలికిన మాటలను స్మరించి అహల్య రామలక్ష్మణులకు అతిథి సత్కారము చేసి పూజించినది. ఈ శుభ సమయమున పుష్పవృష్టి కురిసింది. అప్సరసలు ఆడినారు, గంధర్వులు పాడినారు. గౌతమ మహామునీశ్వరులు సైతము అచ్చటికి వచ్చినారు. చిరకాలము విడివడియుండిన అహల్యా గౌతములు కలుసుకున్నారు. గౌతముడు కూడా శ్రీరాముని యథావిధిగా పూజించినాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంటబెట్టుకొని మిథిలకు ప్రయాణమైనాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.